నమస్తే అండి. ఈ చెట్టును చూడండి. ఇవి అడవి ప్రాంతం మరియు గ్రామీణ పొలాల గ్రట్టున ఎక్కువగా కనిపిస్తాయి. సైంటిఫిక్ నేమ్ బారింగ్టోనియా ఆకుటాంగులా అని లెసిథిడేసియే కుటుంబానికి చెందినవి. సాధారణ పేరు ఇండియన్ ఓక్ మరియు ఇండియన్ పుటాట్ అని పిలుస్తారు. బారింగ్టోనియా అనేది మితమైన పరిమాణంలో ఉండే సతతహరిత చెట్టు. వీటిని సంస్కృత రచయితలు ఇజ్నా మరియు ఇజ్నాలా అని అంటారు. ఆంగ్లంలో హిట్సీ ట్రీ అని కూడా పిలుస్తారు. ఇవి 5 నుంచి 8 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. పుష్పాలు ఎరుపు రంగులో జూన్లో పూస్తాయి. ఆకులు అండాకార షేపులో ఉండి బెరడు లైట్ తెలుపు మరియు బూడిద రంగులో ఉంటాయి. ఈ కాయలు ఏడాది పొడవునా క్రమానుగతంగా ఉత్పత్తి చేయబడతాయి. తెలుగులో కుర్ప చెట్టు, కనప చెట్టు మరియు కలాప అని ప్రాంతాల బట్టి పేర్లతో పిలుస్తారు. లేతగా ఉన్న ఆకులను ఆహారంగా తీసుకుంటారు. వియత్నాంలో ఇతర కూరగాయలు మరియు రొయ్యలతో తీసుకుంటారని నిపుణులు చెప్పబడి ఉంది. ఈ చెట్టు చాలా కాలంగా ఔషధంలో వినియోగిస్తున్నారు. ఇందులో యాంటీబయోటిక్, హెలికోబాక్టర్ పైలోరి పెరుగుదలను నిరోధించడం, యాంటీనోసైసెప్టివ్ చర్య మరియు యాంటీ ఫంగల్ చర్యతో సహా అనేక ఔషధముగా ఉపయోగపడతాయి. ఈ చెట్టు కాయలను తమిళంలో సముద్ర ఫలం అని పిలుస్తారు. ఇవి అనేక ఆరోగ్య ప్రయోజనాలకు కాయలు, బెరడు, ఆకుల నుండి ఒక సారం లేదా రసాన్ని నూనెతో కలిపి చర్మ వ్యాధులకు విస్ఫోటనం కోసం స్థానిక సాధనలో ఉపయోగిస్తారు. మరియు కండరాల నొప్పి, మలేరియా, మధుమేహం వంటి అనేక రుగ్మతల నివారణగా వైద్యులు ఉపయోగించబడుతుంది.